Hi friends, good afternoon, welcome back to my channel. ఈరోజైతే నేను నువ్వులు పట్టి చేద్దామని చెప్పేసి ఒక కప్పు నువ్వులైతే తీసుకున్నాను. ఒక కప్పు అయితే బెల్లం తీసుకున్నా, కొద్దిగా నెయ్యి అయితే తీసుకుంటున్నాను అనమాట. నువ్వులైతే మంచిగా చిట్టుపట్లాడే విధంగా అయితే వేయించుకోవాలి. మీకు సౌండ్ వినిపిస్తుందా ఫ్రెండ్స్? చూడండి, ఇట్లా ఈ విధంగా అయితే చిట్టుపట్లాడాలి. నువ్వులైతే ఈ విధంగా దోరగా వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా నువ్వులు వేగిన తర్వాత ఇట్లా కొంచెం లైట్గా మంచిగా పొంగినట్టు అయితే అనమాట. ఈ విధంగా అయితే వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న నువ్వులు అయితే పక్కకు తీసుకోవాలి. అదే గిన్నెలో ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం అనమాట. అదే గిన్నెలో బెల్లం అయితే ఒక కప్పు వేస్తున్నాను అనమాట. బెల్లం వేసుకున్న తర్వాత కొద్దిగా అయితే నేను నెయ్యి అయితే తీసుకుంటున్నా, మంచి కలరు రావడం కోసం, షైనింగ్ వస్తుంది అనమాట. ఏ కప్పుతో అయితే నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం అయితే తీసుకున్నా. నేనైతే వాటర్ పోసుకోవట్లేదు, వాటర్ పోసుకోకుండానే ఈ విధంగా అయితే పాకం అనేది పడతా అనమాట. వాటర్ పోయిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మంచిగా తురుముకుంటే బెల్లం ఇంకా మంచిగా కరుగుతుంది అనమాట. నేనైతే వాటర్ పోయను, పల్లి పట్టి కూడా నేను వాటర్ పోయకుండా పాకం పడతా. మంచిగా ఇది కరిగి మంచి కడుపులాడేటప్పుడు కలర్ చేంజ్ అవుతున్నప్పుడు మనం పాకం చూసుకొని మనం నువ్వులు ఇందులో పోసుకుంటే సరిపోతుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇగో ఈలోపు మనం ఇక్కడ నేను గచ్చే తీసుకుంటున్నాను అనమాట. గచ్చు పైన మనం గిన్నెలు తోముకొని పెట్టుకుంటాం కదా, ఇక్కడే గచ్చు నీట్గా కడిగి కొద్దిగా అంత నెయ్యినైతే వేసుకుంటున్నా. కొద్దిగా నెయ్యి వేసి మంచిగా ఈ విధంగా అయితే మనం చిక్కీ వేసుకోవడానికి ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. మనకు ఎంత వెడల్పు అయితే కావాలో అంత వెడల్పు నెయ్యిని అప్లై చేసుకోవాలి. తర్వాత పాకం కూడా రెడీ అవుతుంది, మొత్తం కరిగిపోయింది ఫ్రెండ్స్. నేను పూరి కర్రకు కూడా కొద్దిగా నెయ్యి అప్లై అయితే చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇక పాకం ఇట్లా కడుపులాడి కలర్ చేంజ్ అవుతున్నప్పుడు మనం ఇప్పుడైతే పాకం టెస్ట్ చేస్తున్నా వచ్చిందా లేదా అనేది. ఒక గిన్నె తీసుకో, రాలేదు ఫ్రెండ్స్ పాకం. పాకం అయితే పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇక ఇప్పుడైతే నువ్వులైతే పోసుకొని మెల్లగా కలపాలి. వీడియో తీయడానికి రాలేదు ఫ్రెండ్స్, అందుకని.